హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అనేసిందంటే మమతాది, మమతా కొడుకుది నిశాంత్ది బర్త్డే ఉంది ఫ్రెండ్స్, వచ్చేసిందే. మమతా డోనర్, రెగ్యులర్ డోనర్ మనకు వచ్చేసి బట్టలు తీయించినారు అవతాతలకు అందరికీను. బట్టలు తీయించి ఆల్రెడీ 1 వీక్ పైన అయిపోయా, కానీ ఈ డేట్లో విష్ చేయమని చెప్పిండారు నిశాంత్కి. అందుకే నిన్నంతా కేక్ కట్ చేసిన, వేరే వాళ్ళదంతా కేక్ డైలీ వద్దు అనేసి చాక్లెట్స్ తెచ్చినాం చూడండి. నిషు, wish you happy birthday Nishu వచ్చేసిందే. Many many happy returns of the day. God bless you. నీకు ఎప్పుడు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ వచ్చి శ్రీకృష్ణ భగవానుడు నిన్ను చల్లగా కాపాడాలని, ఎప్పుడు శ్రీకృష్ణ భగవానుడి కృపా కటాక్షాలు నీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాము. అవ్వాతాతలు అందరూ కూడా ప్రార్థిస్తారు. నిశాంత్ చూడు, శ్రీకృష్ణ భగవాను దీపం అంటించినాను, ఇప్పుడు పూజ చేస్తాను. వచ్చేసింది నిశాంత్ పేరు నిషు. నిశాంత్ నీ చాలా లాంగ్ వచ్చింది, టేబుల్ చాలేదు, అందుకే నిషు అని షార్ట్ చేసినాము. నేనేమో వచ్చేసి
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Nishant.
నిశాంత్కి మంచి జాబ్ సిక్కాలా, మంచి లైఫ్ ఉండాలా అని చెప్పేసి ఆశీర్వాదం ఇవ్వండి మా అందరూ. మమతా, నీకి, నీ కొడుక్కి, నీ ఫ్యామిలీ అందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ వచ్చి చల్లగా కాపాడాలని, శ్రీకృష్ణ భగవాను కృపా కటాక్షాలు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మేము వేడుకుంటున్నామురా. సుబ్రహ్మణ్యం ముందు కూడా నేను నిశాంత్ పేరు పెట్టి నేను ప్రార్థిస్తాను రా. వచ్చేసింది నిశాంత్కి మంచి లైఫ్ రావాలా, మంచి జాబ్ రావాలా అని చెప్పేసింది. ఇప్పుడు అందరికీ చాక్లెట్స్ ఇస్తాను అవతారులకి అంతా చూడి. ఫ్రెండ్స్, మా మమతా వచ్చేసి ఆ అవతారులకి అందరికీ బట్టలు తెచ్చి ఆ వీడియో అప్లోడ్ చేసినాం ఆల్రెడీ. బట్టలు తెచ్చి ఇచ్చినారు. అది నెక్స్ట్ యాదైనా పండుగకి ఇస్తాము అని చెప్పి ఎత్తి పెట్టినాము. వీడియో అప్లోడ్ చేసినాం చూడండి. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
మమతాకు ఆశీర్వాదం ఇవ్వండి. మమతా చల్లగా ఉండాలి. మమతా, నువ్వు ఆశ్రమానికి బట్టలు దానం చేసిన మాకు చాలా అందరికీ ఖుషిగా ఉంది. అవతాతలకి అందరికీ కూడా అదే యాదైనా పండుగకి కుట్టిస్తాను వచ్చేసిందే. ఇప్పుడు అన్నదానం పెట్టినాము, ఏమేమి పెట్టినాము అని చెప్పేసి వీడియోలో చెప్తారు చూడు. వచ్చేసిందే. నువ్వు చల్లగా ఉండాలా, నువ్వు నిశాంత్ ఇద్దరు ఎప్పుడు చల్లగా ఉండాలా. వచ్చేసి అవతాతలంతా ఆశీర్వదిస్తారు చూడి. ఆశీర్వాదం.
మా మమతాకి ఆశీర్వదించండి మా.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే.
ముఖం తినండి.
ఉడుకుడుకు చిత్రాన్నము.
ఆమా.
పెట్టిండారప్ప.
ఆమా.
చిత్రాన్నము, ఊరగాయ, చట్నీ, చాక్లెట్ అంతా పెట్టిండారు.
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.